హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? 5 ఏళ్ల తర్వాత మళ్ళీ అన్న క్యాంటీన్లు ఓపెన్ అయ్యాయి. సో ఏంటంటే దీనివల్ల చాలామందికి ఆకలి కొరత అనేది తీరుతుంది. చాలామందికి డౌట్ ఏంటంటే అప్పుడులాగా 5 రూపాయలైనా లేదంటే ఏమైనా కాస్ట్ పెరిగిందా అని చాలామంది డౌట్ పడుతున్నారు. అదేం కాదు, I mean అప్పుడు ఏ రేట్లు ఉన్నాయో ఇప్పుడు కూడా అవే రేట్లు ఉన్నాయి. 5 రూపాయలకి టిఫిను, 5 రూపాయలకి భోజనం అనమాట. సో 15 రూపాయలు ఉంటే 3 పూటల కడుపు నిండా అన్నం తినొచ్చు. ఏంటంటే ఈ విషయాన్ని పురపాలక శాఖ మంత్రి నారాయణరావు గారు అనేది ప్రకటించారనమాట. వచ్చే 3 వారాల్లోగా 100 అన్న క్యాంటీన్లు ఉండాలని చెప్పేసి ప్రకటించారు. మళ్ళీ ఏంటంటే సెప్టెంబర్ 21 కల్లా 203 అన్న క్యాంటీన్లు లక్ష్యంగా పెట్టుకున్నారనమాట. ఆల్రెడీ ప్రారంభమైపోయి మన రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో ఫస్ట్ అన్న క్యాంటీన్ అనేది ఓపెన్ చేశారనమాట. సో అంతా బాగానే ఉంది. సో ఈ అవకాశాన్ని చాలామంది వినియోగించుకుంటారని సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. జై హింద్.